హాయ్ ఫ్రెండ్స్, నేను కలగూర గంప నుంచి హెన్న తెప్పించుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చూద్దాం. హెన్న కలగూర గంపలో ఐటమ్స్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, నాకు ఇష్టం. చూడండి, కలగూర గంప ప్యాకింగ్ కూడా చాలా గట్టిగా ఇచ్చారు. నేను ఎప్పుడైనా తెప్పించుకోవాలంటే అక్కడ నుంచి తెప్పించుకుంటాను. హెన్న మాత్రం పర్ఫెక్ట్లీ చాలా బాగుంటుంది. ఇవేమిటో గెస్ చేయండి, లాస్ట్లో చూపిస్తాను. ఇదిగోండి హెన్న, కలగూర గంప హెన్న 500 గ్రామ్స్ ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, రెడ్గా అవుతుంది. ఇది ఇండిగో ఫ్రెండ్స్, ఇది ఇండిగో, ఇది హెన్న. ఈ 2 ఐటమ్స్ తెప్పించుకున్నాను. హెన్నాలో మాత్రం చాలా ఇంగ్రీడియంట్స్ కలిసి ఉంటాయి ఫ్రెండ్స్, అందుకే తెప్పించుకుంటాను నేను. బీట్రూట్ పౌడర్, ఆమ్లా పౌడర్, చూడండి, బీట్రూట్ పౌడర్, ఆమ్లా పౌడర్, మెంతి powder, neem powder, Bhringraj powder, hibiscus powder, Multani mitti, aloe vera powder. ఇన్ని ఐటమ్స్ కలిసి ఉంటాయి ఫ్రెండ్స్, అందుకే ఇది తెప్పించుకుంటాను నేను. హెయిర్కి కండిషన్గా పనిచేస్తుంది కదా, నాకు చాలా ఇష్టం. ఎక్కువ నేను హెన్నా యూస్ చేస్తాను హెయిర్కి. ఇది మాత్రం నాకు చాలా ఇష్టమైంది ఫ్రెండ్స్. చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం. ఎంతమంది తినుంటారో గెస్ చెప్పండి. ఇవి రేగి వడియాలు. ఇవంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా, ఫస్ట్ టైం ఆర్డర్ చేశాను, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. అంత టేస్టీగా లేదు ఫ్రెండ్స్. ఎట్లయినా కొంచెం మనం చిన్నప్పుడు మనం చేసుకున్న దానికి బయట తీసుకున్న దానికి చాలా తేడా ఉంటుంది కదా. ఇది మాత్రం అంత టేస్ట్ లేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like and subscribe friends, please support me.